ఈ బుడ్డోను చూడండి, కండబలం కంటే బుద్ధి బలం గొప్పదంటారు కదా. వీడు చిన్నగా ఉండు, వీడికి 4 సంవత్సరాలండి. వీడికి 4 సంవత్సరాలు, ఆంబోతు ఎద్దుకి సంవత్సరం ఉంటుంది. వీళ్ళ కాడకు వచ్చాక ఏదైనా పెద్దగా అయితే కదా, చిన్నప్పుడు తోలుకొచ్చారు దీన్ని. చిన్నప్పటి నుంచి దీంతో ఆడుతా పాడుతూ ఉంటాడు. ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాలని ఎంత ట్రై చేస్తుండో, దాంతో వాటిని వాళ్ళ బాబాయ్ ఎగిరిస్తూ ఉంటాడు రోజు పొద్దుపూట మాటపూట ఏదో టైంలో రోజుకొకసారి ఉరికెత్తా ఉంటాడు. అది చూసి ఇక అట్లే చేయాలని చెప్పేసి వాళ్ళ బాబాయ్ లేడు, గడ్డికి పోతే దాంతో ఆడుతూ ఉండవు. ఎంతమంది అరిసినా కూడా ఏం మాట్లాడట్లేదు. వాళ్ళ తాత దగ్గరున్నా కూడా వాళ్ళ తాతకే భయం అది పొడిసిద్దేమోనని. కానీ వాడు చెవు పట్టుకొని ముక్కుతాడు పట్టుకొని లాక్కుంటా ఎంత చికా చేస్తుండో చూడండి, దాన్ని ఎంత కంట్రోల్ చేస్తుండో. కానీ దానికి కూడా వీడంటే అలవాటండి. కాబట్టే వాడితో ఇది కూడా ఆడుతూ ఉంటుంది. బాల్ ఆట కూడా ఆడతాడు దాంతో. అదేంట్రా వాడితో ఆడుతున్నావు పొడిసిద్దిరా అంటే ఏం కాదో అంటాడు. కానీ వీడి మాటలు ముద్దు ముద్దుగా ఉంటాయండి. చూడండి, ఆ ఎర్రటి క్లాత్ ఊళ్ళో పోతారు కదా, అట్లా కూడా వేసి తెల్లారి ఇది అట్లా దాంతో ఆడుతుంటాడు. లెగిస్తే వీడికి ఇదే ఆట అండి. దీంతో కుక్కలతో కూడా అట్లే ఆడతాడు. అయ్యాత్రు ఇయ్యాత్రు ఉరుకులు పెట్టేస్తుంటాడు. వాటిని కూడా పండుకొనేడు. కుక్కలు ఉన్నాయి వీళ్ళకి 3, వాటిని కూడా ఇట్లాగే ఆడుతూ ఉంటాడు. అది అక్కడ చూశారు కదా బాలు, దాంతో కూడా ఆడతాడు వీడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ ఈ బుడ్డోడికి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే.